ఈ నెల 27వ తేదీన జరగనున్న వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల శాసన మండలి ఉప ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు అధికారులు సమన్వయంతో పూర్తి చేయాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హనుమకొండ కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నిర్వహణపై జిల్లా అధికారులతో సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల శాసనమండలి ఉప ఎన్నికకు సంబంధించి జిల్లాలోని పోలింగ్ కేంద్రాలలో ఏర్పాట్లను పూర్తి చేయాలన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద తాగునీరు, వైద్యం తదితర సదుపాయాలకు సిద్ధం చేయాలన్నారు.
ఇంత స్పేస్ మన కలెక్టరేట్లోనే ఉంది. ఏ హాల్ ఇక్కడ చెప్తే మన కలెక్టరేట్లోనే ఎక్కువ స్పేస్ ఉంది. ఇప్పుడు ఖాళీ ఉండొచ్చు.
ఇప్పుడు ఈ మధ్యలో పెట్టింది.
ఇక్కడ 19. Don't want to do it, then I write for change. Your wish.
Trainings, అదేవిధంగా అరేంజ్మెంట్స్ సంబంధించి డిస్కషన్కి సంబంధించి వచ్చినటువంటి ఎంపీఓస్, డిప్యూటీ తహసీల్దార్స్, ఏఈస్ వాళ్ళని అందరూ చేసుకోవడం జరిగింది. ఓపీఓస్గా మినిస్ట్రియల్ స్టాఫ్, సీనియర్ అసిస్టెంట్స్ వాళ్ళు చేసుకోవడం జరిగింది. ఓపీఓస్కు ట్రైనింగ్ ఏం లేదు. ఏపీఓస్, పిఓస్కు మాత్రం రేపు మార్నింగ్ 9 o'clock report చేయమన్నాం. వాళ్ళ పోస్టల్ బ్యాలెట్ కూడా ఫామ్ 12 రేపే ఇవ్వడం జరుగుతుంది. రేపు ఇచ్చి ఇక్కడ ఫెసిలిటేషన్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదంతా కూడా ఆర్డీఓ హన్మకొండ గారు చూసుకుంటారు మేడం, దానికి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా. ఇది దీనికి సంబంధించి డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ మనకు 20
22 ఇంచెస్ ఉంది సార్ అది. అది మరి మనం కాదు సార్, సీట్ టు సీట్ మధ్యలో.
బాక్స్ బాక్స్
ఆర్టీసీ తీసుకుంటాం.
ఆర్టీసీ
Are you supposed to verify the ballot paper?
Verify చేస్తున్నాం.
చేశారు. అండ్
డిఎంఅండ్హెచ్ఓ గారు ఆ రోజు ఆ పోలింగ్ స్టేషన్ దగ్గర మళ్ళీ as it is arrangements, ASHA ANMs, ASHA workers.
రేపు దాకా నోటీస్ ఇష్యూ చేస్తూ 24th రోజు పెట్టుకుంటున్నాం, సేమ్ వెన్యూ ఐటీఓసి. అండ్ రేపు whoever is looking after the arrangements of training, I think extra chairs కావాలి. Almost all tahsildars and concern tahsildars and ఎంపీడీఓస్లకి కూడా ఇన్ఫార్మ్ చేయండి, సో that one round అందరు ట్రైనింగ్ చేసేద్దాం. So 170 staff, 170 staff, APOs, POs plus ఒక 24 members tahsildars, MPDOs means almost 200 seating capacity plus whatever మీరు ప్రాక్టికల్ డెమో అవి అన్నీ కూడా చేస్తారు.
దీంట్లో
లంచ్ అరేంజ్ చేస్తారు.